వచ్చే ఏడాది దేశ చరిత్రలోనే అతిపెద్ద ఐపీఓ మార్కెట్లోకి రానుంది. ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను కూడా రిలయన్స్ జియో ఇన్ఫోకామ్ బ్రేక్ చేయనుంది. ఇప్పటివరకు దేశంలో అతిపెద్ద ఐపీఓ అంటే గత ఏడాది మార్కెట్లోకి వచ్చిన హ్యుండై ఇండియా మోటార్ లిమిటెడ్ ఐపీఓనే. ఈ కంపెనీ స్టాక్ మార్కెట్ నుంచి ఏకంగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు సమీకరించింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో Life Insurance Corporation of India L I C కూడా ఇరవై ఒక్క వేల ఎనిమిది కోట్ల రూపాయలను ఐపీఓ ద్వారా సమీకరించింది. ఇప్పటి వరకు ఉన్న అతిపెద్ద ఐపీఓలు అంటే ఇవే. ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను వచ్చే ఏడాది మార్కెట్లోకి రానున్న రిలయన్స్ జియో ఇన్ఫోకామ్ బీట్ చేయనుంది. ఊహించినట్లే రిలయన్స్ వార్షిక సర్వసభ్య సమావేశంలో కంపెనీ సీఎండీ Mukesh Ambani వచ్చే ఏడాది స్టాక్ మార్కెట్లోకి రిలయన్స్ జియో ఐపీఓకు రానున్నట్లు వెల్లడించారు. రిలయన్స్ ఇన్వెస్టర్లతో పాటు మార్కెట్ వర్గాలు ఎప్పటి నుంచో కూడా ఈ ప్రకటన కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. రిలయన్స్ జియో ఐపీఓ సైజు ఖచ్చితంగా యాభై వేల కోట్ల రూపాయల పైనే ఉంటుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే అధికారికంగా ఈ విషయం బహిర్గతం కావడానికి ఇంకా చాలా సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. రిలయన్స్ జియో ఐపీఓ వచ్చే ఏడాది తొలి ఆరు నెలల కాలంలోనే ఉంటుందని Mukesh Ambani స్పష్టం చేశారు. పెట్టుబడిదారులకు ఇది ఒక అద్భుత అవకాశంగా ఆయన అభివర్ణించారు. భారత్ వెలుపల కూడా రిలయన్స్ జియో కార్యకలాపాలను విస్తరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఏజీఎంలో Mukesh Ambani తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన రిలయన్స్ ఏజీఎంలోనే Mukesh Ambani Reliance టెలికాం, రిటైల్ విభాగాలను కూడా లిస్టు చేస్తామని ప్రకటించారు. ఎట్టకేలకు ఇప్పుడు రిలయన్స్ టెలికాం విభాగమైన రిలయన్స్ జియో ఐపీఓ ప్రకటన వెలువడింది. రిలయన్స్ జియో లిస్టింగ్ తర్వాత కంపెనీ రిటైల్ విభాగం లిస్టింగ్పై ఫోకస్ పెట్టే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. రిలయన్స్ జియో సొంతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ విభాగంపై కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టబోతుంది. రిలయన్స్ జియో కస్టమర్లు ఐదు వందల మిలియన్లు అంటే యాభై కోట్లను అధిగమించినట్లు ఏజీఎంలో Mukesh Ambani తెలిపారు. Mukesh Ambani తన ప్రసంగంలో ఏఐని ఈ యుగంలోని కామధేనువుగా అభివర్ణించారు. రిలయన్స్ ఇంధనం, టెలికాం, రిటైల్, వినోద రంగాల్లో ఏఐని ఇంటిగ్రేట్ చేస్తున్నట్లు వెల్లడించారు. ఏఐ కోసం రిలయన్స్ ఒక జాయింట్ వెంచర్ను ఏర్పాటు చేయబోతోంది. ఇందులో మెటా కూడా భాగస్వామిగా చేరనుంది. మరో టెక్ దిగ్గజం గూగుల్ కూడా రిలయన్స్ ఏఐ కోసం పనిచేయనుంది. ఈ రెండు కంపెనీలు కూడా రిలయన్స్ జియోలో కొద్ది సంవత్సరాల క్రితమే భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టిన సంగతి తెలిసిందే. రిలయన్స్ ఏజీఎంలో జియో ఐపీఓపై ప్రకటన చేసినా కూడా శుక్రవారం నాడు స్టాక్ మార్కెట్లో రిలయన్స్ షేర్లు ముప్పై రూపాయల పైనే నష్టంతో పదమూడు వందల యాభై రూపాయల వద్ద క్లోజ్ అయ్యాయి. Please subscribe T G T V.